ఆంధ్రప్రదేశ్లోని srisailam మల్లికార్జున స్వామి ఆలయంలో అద్భుతం చోటు చేసుకుంది. మల్లికార్జున స్వామి చెంతకు వాసుకి చేరుకుంది. స్వామి ప్రతిరూపమైన లింగాన్ని చుట్టుకుని కనిపించడంతో భక్తులు ఆశ్చర్యపోయారు. ఈ అరుదైన దృశ్యాన్ని చూసేందుకు భక్తులు ఎగబడ్డారు. నంద్యాల జిల్లా నల్లమల అడవిలోని ప్రసిద్ధ శ్రీశైల క్షేత్రంలోని పాతాళగంగ రోడ్డు మార్గంలో వజ్రమ్మ గంగమ్మ వెనుక గల శివలింగానికి చుట్టుకుని నాగుపాము ప్రత్యక్షమైంది. భక్తులు నిత్యం దర్శించుకునే ఈ లింగం వద్ద మంగళవారం జరిగిన ఈ అద్భుతం చూసి భక్తులు ఆశ్చర్యపోయారు. మల్లికార్జున స్వామి వద్దకు వాసుకి వచ్చి చేరిందని పరవశించిపోయారు. ఈ విషయం తెలిసి భక్తులు ఆలయానికి పోటెత్తారు. కాగా అటవీ ప్రాంతం కావడంతో ఆలయం చుట్టుపక్కల పాములు తిరగటం సాధారణమే. కానీ ఇలా లింగాన్ని ఓ పాము చుట్టుకుని భక్తులకు దర్శనమివ్వటం ఆ శివయ్య మహత్యమే అంటున్నారు. గతంలో ఇలాంటి సంఘటన జరగలేదని ఆలయ సిబ్బంది పేర్కొన్నారు. ఈ అసాధారణ దృశ్యాన్ని కొంతమంది భక్తులు వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది.